Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామునే మూడు నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఈరోజు మార్కెట్లో మేకలు ఎలాంటి మేకలు వచ్చినాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి అనేటివి అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం ఒకసారి. సో ఇప్పుడు టైం పెద్దగా కాలేదు, ఏడున్నరే అవుతుంది టైం. నేను ఇందాక ఇటు నుంచి పోయేటప్పుడు పెద్ద పొట్టేలో వీడియో తీసుకుందాం అనేసి చెప్పేసి ఇక్కడ మొత్తం చాలా పెద్ద పెద్ద మేకలు ఉన్నాయి. ఒక గంట తర్వాత లోపలికి వస్తే బయటికి వస్తే ఇక్కడ ఏం లేవు, ఇంకా మరకలు కనిపిస్తూ ఉన్నాయి. సో లోపల సంత లోపలికి వెళదాం మేము. లోపల అంటే ఇంకేం లేదు
బాయ్ నువ్వు వీడియోలు తీసి కప్పు పట్టిస్తున్నావు బాయ్. ఈడ నువ్వు చెప్పే ధరలు ఆడ ఇంకా రెండు ఎక్కువ చెప్తున్నారు వాళ్ళు.
ఎక్కడ.
ఈడ అమ్మకపోయా నువ్వేం అమ్మిన మేము చెప్పిన కాడికి చెప్తుంటివి.
సో ఇక్కడ ఉన్న మేకలు ఎవరు దొంగతనం
అయ్యి మేము పద్నాలుగు వేలు చెప్తే ఈడ పదివేలకి ఇస్తుంటివి.
ఎవరు పదివేలు కొన్న కొన్నదిందే కదా అమ్ముతా ఉండేది.
అట్ట కాదు బాయ్, నువ్వు అయ్యి పద్నాలుగు వేలు చెప్తివి, మేము ఇచ్చేది పదివేలకి. నువ్వు పద్నాలుగు వేలు చెప్తే మేము కొంటుండే.
సో పదివేలకు అమ్ముడు పోయిందే కదా నా చెప్పేది, పన్నెండు వేలుగా చెప్పాం కదా. ఎంతకైతే కొంటారో అదే కదా చెప్పేది.
అవి పద్నాలుగు వేలు చెప్తివి, అవి అమ్మేది ఆడ పదివేలు. మా రైతు కంటే పోతే పద్నాలుగు వేలు, మేము మాకు పదహారు వేలు చెప్తిరి.
సరే ఆ బండి కాడికి వెళదాం, అక్కడ బళ్ళు ఉన్నాయి. ఆ ఆ బళ్ళ కాడికి వెళదాం, అక్కడ ఎంత కొన్నారో అడుగుదాం.
మేమంతా నష్టపోతున్నాం బాయ్.
వాళ్ళు ఎంతకైతే కొన్నారో అదే కదా చెప్పేది.
నువ్వు దాని మీద ఒక వెయ్యి తక్కువ చెప్తే మాకేమైనా గిట్టుబాటు అవుద్ది.
పక్కకు రా, పక్కకు రా, బండి వస్తుంది. నో మేకలు ఉన్నాయి వెనకాల.
అలా కాదు, చాలా సూపరే కాదంటా, నువ్వు ధరలు తక్కువ చెప్పాలా?
మంచిది, చెప్తాను చెప్తాను. బళ్ళు వస్తున్నాయి, పక్కకు రండి.
మా పని లేదు, ఇబ్బంది లేదులే.
తొక్కేస్తే ఏ బండి అయినా ఒకటే కదా. సరే నా కలుద్దాం మళ్ళా.
ఓకేనా?
చెప్పండి, అది కూడా చూపిస్తా.
అవి పెట్టు, అవి పెట్టాల్సిన జత మూడు వేలు, కేవలం మూడు వేలు మాత్రమే.
ఏముంది, జత మూడు వేలకి పిల్ల. ఎంత పిల్ల? చౌక చౌక బేరం, పదిహేను వందలు పిల్ల, పదిహేను వందలు పిల్ల. చూడండి. సో పిల్లలు మరకలా పోతులా? మరకలు.
మరకలు పోతులు రెండు.
సో పోతులు ఒక రకంగా ఉంటాయి, మరకలు ఒక రకంగా ఉంటాయి. ఐదు ఐదు పది. సో మూడు వేలకు అమ్మారంట. సో చూద్దాం, సంత లోపలికి వెళదాం. ఇంకా లోపలికి వెళ్ళేసి ఒకసారి చూసుకుని వద్దాం. అన్నగారిని కూడా ఒకసారి చూపిద్దాం. సో మూడు వేలకు అమ్మారంట ఇది. సో ఇక్కడ మేకలు అయితే కనిపించటం లేదు, అన్ని పోతు పిల్లలు మరకలే కనిపిస్తున్నాయి. ఇంకా అటు అక్కడి నుంచి లెఫ్ట్ సైడ్కి తిరుగుదాం. లెఫ్ట్ సైడ్ తిరిగితే కనిపిస్తాయి మనకి ఏమైనా. ఇక్కడ పొద్దున ఉన్నటివి అమ్ముడుపోయి ఉన్నాయి. సో ప్రస్తుతానికి పోతులు మరకలే ఉన్నాయి. అన్నీ చూసుకుంటా పోదాం ఒక్కొక్కటిగా. సో ఫస్ట్ ఈ బ్యాచ్ని అడుగుదాం. మరకలన్నా పోతులా? ఏం చెప్పినారు బాబాయ్ జత? పదహారున్నర వెయ్యి జత చెప్పినారు. సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఒక fifteen sixteen kgs live weight ఉంటాయి. పదిహేను పదహారు కేజీల బరువుతోటి ఉంటాయి ప్రాణంతో. ఒక పదహారున్నర వెయ్యి అనేది బేరం చెప్పున్నారంట. సో లోపలికి వెళదాం మనం, లోపలికి వెళ్ళేసి చూద్దాం. సో ఇక్కడ కూడా పోతులు ఉన్నాయి కొన్ని. పోతులు ఏం చెప్తారో అడిగి తెలుసుకుందాం. ఏం బాబాయ్ పోతులా? తీసుకుంటా. ఏం చెప్పినారనా?
పదిహేను వేల ఐదు వందలు మిమ్మల్ని తీసుకుని తీసేసుకున్నా, బాగా వచ్చేసారు. పదిహేను వేల ఐదు వందలు అనేది బేరం చెప్పినారంట. ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్. ఇది కూడా ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ కేజీస్ ఉంటాయి, కొద్దిగా బెటర్గా ఉన్నాయి ఇవి. సో అటు వెళదాం, మేకలు ఎట్టున్నాయో చూద్దాం ఒకసారి. కొన్ని సన్న పిల్లలు ఉన్నాయి, సన్న పిల్లల కాడికి వెళ్ళేసి వద్దాం. సన్న పిల్లలు అంటే ఇదిగో ఇలాంటి పిల్లలు. ఒకసారి అడుగుదాం అన్నగారిని. ఎలా ఉన్నారన్నా, బాగున్నారా?
బాగున్నావునా?
పోతులా మరకల్నా?
పోతులు పోతులే.
ఏం చెప్పినారనా?
అయ్యే బేరాలు పదకొండు వేలు చెప్పి తొమ్మిది వేల ఐదు వందలకి ఇచ్చేసిన.
అయిపోయినాయా? అమ్ముడు పోయినాయి. బాగున్నా, ఎలాగున్నారు, బాగున్నారా?
బాగా ఫోటో తీయండి.
సో మార్కెట్లో అమ్ముడు పోయే పిల్లలు అంటే ఈయన దగ్గరే అమ్ముడు పోతూ ఉంటాయి.
డౌను
మీరు ఎప్పుడైనా వస్తే ఈయన్ని గుర్తుపెట్టుకోండి ఒకసారి, కొద్దిగా రీజన్గా అందిస్తారు. ప్రతిసారి సంతలో రీజన్ అయిన ప్రైస్కి అమ్ముడుపోయిన పిల్లలు అంటే ఈయన దగ్గరే అమ్ముడుపోతూ ఉంటాయి. ఏం పేరు అన్నారనా?
నా పేరు మణి.
మణి శంకరయ్య. సో ఈ పిల్లలు తొమ్మిది వేలకి ఇచ్చారా?
తొమ్మిదిన్నర.
తొమ్మిదిన్నర వెయ్యికి ఇచ్చేసారంట. సో ఒక పది కేజీలు ఎనిమిది కేజీలు అట్లా లైవ్ వెయిట్ ఉంటుంది. తొమ్మిదిన్నర వెయ్యికి జత ఇచ్చేస్తున్నారు. పేర్ నౌ హజార్ పాంచ్ సో పే బిక్ చుకే ఆయే. సో మంచిదన్న, ఆట తిరిగేసి వస్తాను. సో ఇటు పక్కకు వెళ్తే అన్ని పిల్లలే కనిపిస్తాయి మీకు. అక్కడ ఏదో బేరం జరుగుతుంది, చూద్దాం. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. సో ఈ బ్యాచ్ కూడా బాగానే కనిపిస్తూ ఉంది. ఇది అన్ని కోతులేనా? చూద్దాం, పోతులా మరకలా అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో అన్ని మరకలు ఇవి, బేరం అయితే చెప్పలేదు. సో బేరం అవ్వటం లేదనేసి నిలబడి ఉన్నాం అంటున్నారు. నా లెక్క ప్రకారం ఏడున్నరకి ఇంత పెద్ద మార్కెట్ అయిపోవడం అంటే అమ్ముడు పోయినాయి. నా వర్షన్ గురించి మాట్లాడుకుంటే అన్ని మరకలు ఉన్నాయి. త్రీ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ దాకా ఉండొచ్చు, మూడు నుంచి నాలుగు ఐదు నెలల దాకా ఉండొచ్చు. అన్ని మరకలు ఉన్నాయి, బేరం అయితే చెప్పలేదు. అటుపక్క కొద్దిగా పెద్ద మరకలు అనేటివి ఉన్నాయి, ఇటుపక్క కొద్దిగా పెద్దవి ఉన్నాయి మరకలు వచ్చేటప్పటికి. మరకలే ఇవి ట్వంటీ కేజీస్ అలా ఉంటాయి లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి. ట్వంటీ ట్వంటీ అంతే, ట్వంటీ కేజీస్ లోపల ఉంటాయి. దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు. అక్కడ కూడా ఒక మరకలు బ్యాచ్ ఒకటి ఉంది, మరకలు పిల్లలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మరకలే ఇవి. సో ఇవి కూడా ఒక ట్వంటీ కేజీస్ దాకా లైవ్ వెయిట్ అనేవి ఉంటాయి. అంటే మరకలు కొనే వాళ్ళ కోసంగా ఇలాంటివి వస్తున్నాయనేసి చూపిస్తున్నాం. దీనికి సంబంధించిన వాళ్ళు కూడా ఇక్కడ ఎవరు లేరు. తీద్దాం తీద్దాం. పద్దెనిమిది కేజీల లైవ్ వెయిట్లు ఉంటాయి. అక్కడ మార్కె మా బండికి ఎత్తేస్తున్నారు చూసారా, మా బండి లోడ్ అయ్యి వెళ్తా ఉంది ఇది. సో ఎయిటీన్ ట్వంటీ కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉండొచ్చు ఇవి కూడా. సో అటు పక్కకు వెళదాం మేకలు ఉండే వైపుకి. సో దగ్గర నుంచి వెళ్ళి చూసుకుని వద్దాం ఒకసారి. సో మార్కెట్ అయితే నాకు తెలిసి అమ్ముడు పోతుంది అనేసి అనుకుంటున్నా. సో ఏడున్నర గంటలకి ఈ రకంగా అమ్ముడు పోయి ఉన్నాయంటే. సో ఈ బ్యాచ్కి సంబంధించిన వాళ్ళు కూడా ఎవరు లేరు పక్కన. సో బ్యాచ్ అయితే కనిపిస్తుంది, బ్యాచ్కి సంబంధించిన వాళ్ళు లేరు. ఇలా ఒకటి రెండు పట్టుకొని ఉన్నారు. అలా అడగాలంటే నాకేం నచ్చటంలా. ఒక మేకని రెండు మేకల్ని ఏం అడుగుతాం.
సో చిన్నపిల్లలు అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా చిన్న పిల్లలు అనేటివి సంతకు వస్తాయి. నిన్న కూడా ఎవరో అడిగారు ఎంత ఎన్ని ఎంత చిన్న పిల్లలు వస్తాయనా అనేసి. చాలా చిన్న పిల్లలు అనేటివి వస్తాయండి. బాబాయ్ని అడుగుదాం ఒకసారి ఏం చెప్తున్నారు. బాబాయ్ ఏం చెప్పినారు బాబాయ్ జత ఇది?
రెండు వేలు వచ్చిన పిల్ల.
పిల్ల రెండు వేలా? పిల్ల రెండు వేలు. సో ఒక పిల్ల తీసుకున్న పని అయితే రెండు వేలు లెక్కన ఇవ్వమంటున్నారు ఆయన. సో ఇంకా కిందకే వస్తే మొత్తం ఐదు కొనేస్తే ఇంకా కిందకు రావచ్చు. ఇవి రెండు వేల రూపాయల పిల్ల అంటున్నారు. సో అవతల బ్యాచ్ కూడా ఒకటి ఉంది, అది కూడా చూద్దాం. దీంట్లో కూడా చాలా చిన్న పిల్లలు అనేటివి కనిపిస్తూ ఉన్నాయి.
మూడు వేల ఐదు వందలు
ఏంది జత మూడు వేల ఐదు వందలకి అడుగుతున్నారా? జత మూడు వేల ఐదు వందలకి అడుగుతున్నారా?
మూడు వేల ఐదు వందలు అడుగుతున్నారు.
Okay, so three thousand five hundred pay పూచ్ రహే. సో ఇవి కూడా చాలా చిన్న పిల్లలు ఉన్నాయి. దీనికంటే చిన్న పిల్లలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఒక మూడు పిల్లలు ఉన్నాయి చూడండి బాబాయ్ దగ్గర. ఇవి ఇంకా చిన్న పిల్లలు అన్నమాట ఇవి. ఇది ఎలా చెప్పినారు బాబాయ్? మూడు
ఐదు వేల ఐదు వందలు.
ఐదు వేల ఐదు వందలు బేరం అనేది చెప్పినారు. మూడు పిల్లలు ఉన్నాయి. ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మూడు పిల్లలు వచ్చేటప్పటికి. సో ఇది కూడా ఒక బ్యాచ్ ఉంది. పోతులన్నా మరకలు ఇవి. ఇది ఎలా చెప్పినారనా? పదిన్నర వెయ్యి. మరకలు అయితే చాలా బాగానే ఉన్నాయండి. పదిన్నర వెయ్యి అంటే బేరం చేయవచ్చు. బేరం చేస్తే ఇంకా కిందకు వస్తుంది. పిల్లలు అయితే బాగున్నాయి. ఒక ఫిఫ్టీన్ కేజీస్ దాకా ఉంటాయి. ఆ రెండు తప్పనిస్తే మిగతా అన్ని ఫిఫ్టీన్ కేజీస్ అబోవే ఉంటాయి. టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరం చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది బ్రదర్ది. సో ఇంకా అట ముందుకు వెళ్దాం. మేకలు కనబడలేదు పోయిన వారం కూడా వచ్చినప్పుడు. ఇది కూడా పోతు పిల్లలు లాగున్నాయి. పోతు పిల్లలు బ్రదర్, పోతు పిల్లలా? కొదాలు మరకలు. ఏం చెప్పినారు బ్రదర్? తొమ్మిది వేలు బేరం చెప్పినారంట. ఇది కూడా మనకు ఇది కూడా ఒక ten twelve kgs live weight అనేది ఉంటాయి. సో నైన్ థౌజండ్ తొమ్మిది వేలు అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. మరకలు ఇవి ఆడవి అన్నమాట. ఒక పది పన్నెండు కేజీల దాకా బరువు అనేది ఉండొచ్చు. సో ఇంకా లోపలికి వెళదాం. మేకలు మనకు కనబడలేదు. సో ఇక్కడ కూడా ఉన్నాయి, పోతులే అనుకుంటా. ఇవి కూడా మరకలు అంట ఇవి కూడా వచ్చేసి. సో మొత్తం మీద అడుగుతున్నారు, మొత్తం మీద ఆడకేస్తావు అనేసి. ఏం అడుగుతున్నారో ఏందో ఒకసారి చూద్దాం. ఇవి కూడా ఒక ఫిఫ్టీన్ కేజీస్ దాకా లైవ్ వెయిట్ అనేది ఉండొచ్చు. ఇది ఎలా చెప్పినారు బాబాయ్? ఏం చెప్పినారు బేరమా?
ఇయ్యా తొమ్మిది వేలు.
తొమ్మిది వేలు ఇది కూడా. సో మరకలు వచ్చేటప్పటికి నైన్ థౌజండ్ అనేది చెప్పినారు. ఇది ఎవరి రెండు వచ్చేసాయా? తొమ్మిది వేలు జత, తొమ్మిది వేలు జత. సో ఈ బళ్ళన్నీ మనకు రాజమండ్రి వైపుకి వెళ్ళే బళ్ళు అన్నమాట. రాజమండ్రి, ఏలూరు, మిర్యాలగూడకు వెళ్ళే రూట్లో బళ్ళు ఇవన్నీ మొత్తం వచ్చేసి. ఈరోజు పోతులు కనబడలేదు పెద్దగా, పోతులు అయితే మనకు కనబడలా. సో మేకల కాడికి వెళదాం. సో ఇలా ఒకటి రెండు ఉంటే అడగాలనిపించటం లేదు నాకైతే. సో పెద్ద కట్టలు ఒక ఇరవై ముప్పై, నేను అందుకే కదిరి సంతకు పోయింది, ఎందుకంటే అక్కడ చాలా తక్కువ కనిపిస్తాయి. ఒకటి రెండు ఐదు పది అట్టా కనిపిస్తాయి మనకు.
అందుకనేసి మనం తీయలేము, అలా అడగలేము వాటిని. సో ఇదిగో ఇలాంటి మేకల బ్యాచ్లు అయితే కనిపించటం లేదు మనకు. ఇది పోతులు, ఇవి మేకలు కాదు, పోతులు ఇవన్నీ మేకపోతులు ఇవి. సో మేకలు ఏవి, మేకలు కనబడటం లేదు అసలుకి, నాకైతే మేకలే కనబడటంలా. సో ఏడున్నరే అయింది టైం, పెద్దగా అవ్వలేదు. సో లోడ్ అయిన బళ్ళు మాత్రం ఒక రెండు బళ్ళు మాత్రం కనిపిస్తున్నాయి మనకు లోడ్ అయి ఉండేటివి. సో ఆ చివర్లో ఒక బండి కనిపిస్తుంది, మన వెనకాల ఒక బండి కనిపిస్తుంది. ఆ రెండు బళ్ళు లోడ్ అయి ఉన్నాయి, మిగతా ఏం కనిపించటం లేదు. సో ఇక్కడ ఉంది కానీ పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, అది చూపించే అంత తగినట్టుగా ఏం లేవు. సో మేకలు వస్తే ఇంకా ఇటు పక్కకు వచ్చేస్తున్నాయి గత వారం నుంచి. సో పడారి మేకలు ఇక్కడ ఉన్నాయి, పిల్లలు కనిపిస్తున్నాయి మొదటిసారి సంతలో. చాలా తక్కువగా పిల్లలు కనిపిస్తూ ఉంటాయి. పిల్లలు మేకలకు కూడా పిల్లలు కనిపించవు ఈ సంతలో. ప్రత్యేకంగా మేకలతో పాటు పిల్లలు అనేటివి ఈ సంతలో ఉండవండి. ఇది మన వైపు మేకలు కానే కావు ఇవి, మన ఆంధ్ర సైడ్వి. ఈ తెలంగాణ వైపు మేకలు అనుకుంటున్నాను నేను. ఈ నాగార్జున సాగర్, మహబూబ్ నగర్ ఆ ఏరియాలో కనిపించే మేకలు ఇవి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఫస్ట్ టైం పిల్లలు ఉన్నాయి సంతలో వచ్చేటప్పటికి. సో ఎవరో ఫోన్ చేస్తున్నారు, శుక్రవారం ఫోన్ చేస్తే తీయడం కుదరదు, అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలా. సో ఇవి పడారి మేకలు ఇవి, వీటికి సంబంధించిన పిల్లలు కూడా ఉన్నాయి ఈ కట్టలో. ఈ రెండు కట్టలే ఉన్నాయి, పెద్దగా not interested, వెళ్ళి చూసుకుని వద్దాం. వీళ్ళంతా బేరాలు చెప్పరు, సో అందుకనే హోల్డ్ చేద్దాం వీడియోని ఇక్కడికి.